హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Brahma Insight channel. Friends, ఈరోజైతే ఎవరైనా ఒక రిస్క్తో కూడుకున్న job చేసేవాళ్ళు, ఎలక్ట్రికల్ సంబంధించి కానీ, అలాగే డ్రైవర్స్, ఇలా డిఫరెంట్ క్యాడర్లో వర్క్ చేసే వాళ్ళకి ఒక తక్కువ అమౌంట్తో ఒక టర్మ్ ఇన్సూరెన్స్, ఏదైనా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కావాలనుకున్న వాళ్ళకి మనకి ఎస్జి ఎస్బీఐ లైఫ్లో ఒక టెన్ ల్యాక్స్ నుంచి ఒక ఫార్టీ ల్యాక్స్ వరకు రిస్క్ కవరేజ్తో కూడుకున్న ఇన్సూరెన్స్, ఎనీ ప్రమాదం సంబంధించి ఏదైనా డెత్ జరిగినప్పుడు ఆ యొక్క ఫ్యామిలీ హెడ్కి, ఒక ఫ్యామిలీకి భరోసాగా ఒక పది లక్షల నుంచి నలభై లక్షలు ఇన్సూరెన్స్ కవర్ అయ్యే విధంగా బెస్ట్ ప్లాన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, మనకు ఏదైనా అకస్మాత్తుగా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫ్యామిలీ అనేది భరోసాగా ఉండాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క ఇన్సూరెన్స్ అయితే మనం ఎన్రోల్మెంట్ చేయించుకోవచ్చు. ప్రతి ఒక్క అకౌంట్ హోల్డర్కి ఇది ఎలిజిబుల్ మన ఎస్బీఐ లైఫ్ స్టేట్ బ్యాంక్లో. కాబట్టి ఒక ఫైవ్ హండ్రెడ్కి అయితే ఒక టెన్ ల్యాక్స్, అలాగే థౌజండ్ రూపీస్ ప్రతి ఇయర్కి ఒక ట్వంటీ ల్యాక్స్, అలాగే టూ థౌజండ్ అయితే ఒక ఫార్టీ ల్యాక్స్తో మనకు బాండ్తో కూడుకున్న ఇన్సూరెన్స్ కవరేజ్తో మనకు ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా చేయించుకోవచ్చు ఈ యొక్క ఇన్సూరెన్స్. సో ఫ్యామిలీకి అనేది సెక్యూర్గా ఉంటుంది. కానీ మనకి ఏదైనా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే ఎవ్రీ మంత్ మనం మినిమం ఫోర్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు పే చేస్తే మనకి రాదు. అది కూడా మనకి yearly five lakhs income above ఉంటేనే మనకు టర్మ్ ఇన్సూరెన్స్ వస్తుంది. కానీ ఈ యొక్క ఎస్బీఐ లైఫ్లో ప్రతి ఒక్కరూ కూడా చాలా తక్కువ మొత్తంతోనే యొక్క యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు, భరోసాగా ఉండొచ్చు. ఇంకా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you friends, thank you for watching.